మాజీ మండల అధ్యక్షుడు మారం కృష్ణ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించబడ్డాయి. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి కందిగట్ల రాజేశ్వరి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తన ప్రసంగంలో మారం కృష్ణ గారు జెండా యొక్క ప్రాముఖ్యతను వివరించి, జాతీయ పతాకం కేవలం ఓ బట్ట ముక్క కాదు, ఇది మన స్వాతంత్ర్య పోరాటం, త్యాగం, ఐక్యతకు ప్రతీక అని అన్నారు. అనంతరం జెండాలను పంపిణీ చేసి మిఠాయిలను పంచారు. కందిగట్ల రాజేశ్వరి మాట్లాడుతూ, జాతీయవాదం అనేది కేవలం ఒక సిద్ధాంతం కాదు, అది మన దేశం పట్ల ప్రేమ, బాధ్యత. దేశ ప్రయోజనం ముందు ఉంచుకోవడమే నిజమైన జాతీయవాదం అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఆ మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు గంటా విజయశ్రీ, మాజీ జిల్లా కార్యదర్శి చిలకా ప్రవీణ్ కుమార్, స్థానికులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని దేశభక్తి గీతాలు పాడుతూ వాతావరణాన్ని ఉత్సాహభరితంగా మార్చారు. మొత్తం మీద ఇది దేశభక్తి, ఐక్యతను ప్రతిబింబించిన భవ్యమైన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకగా నిలిచింది.